ఓం నమో వెంకటేశ. అందరికీ నమస్కారం. సో ఈరోజు మన శ్రీ STAT ఛానల్లో ఏంటంటే ఆర్జిత సేవ టికెట్ని ఎలా బుక్ చేసుకోవాలి ఆన్లైన్ అనేది దీన్ని ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. సో అలాగే మన యూట్యూబ్ ఛానల్లో శ్రీ STAT యూట్యూబ్ ఛానల్లో ఎవ్రీ మంత్ ఎలా టికెట్లు బుక్ చేసుకోవాలి, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఏమి ఇస్తారు, అవన్నీ బుక్ చేసుకోవాలనేది మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. అలాగే ఏ దర్శనానికి ఎలా వెళ్ళాలనేది కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. అండ్ అలాగే మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. సో మనకి TTDలో ఫస్ట్ మనకి ఈ ట్రిప్ ద్వారా అయితే మీకు TTD యొక్క ఆర్జిత సేవలు అయితే రిలీజ్ చేస్తారు. సో అది ఎలా అనేది కూడా వీడియో ఉంది. నెక్స్ట్ అలాగే ఆర్జిత సేవలను ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో అందిస్తాను. So first time Sri STAT channel చూసే వాళ్ళైతే please subscribe the channel. And అలాగే ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. సో ఆర్జిత సేవలు ఏంటంటే మనకి ఇక్కడ కళ్యాణోత్సవం ఉంటుంది, ఉంజల సేవ ఉంటుంది, ఆర్జిత బ్రహ్మోత్సవం ఉంటుంది, అలాగే సహస్ర దీపాలంకరణ సేవలు అయితే ఉంటాయన్నమాట. సో వీటిని మనం వెళ్ళేటప్పుడైతే మనకి ఇక్కడ పంచి, నెక్స్ట్ అలాగే జెంట్స్ అయితే పంచి వాటిని వేసుకొని పోవాలి, ధోటి లేదా పంచి వాటిని వేసుకొని పోవాలి. సో లేడీస్ అయితే శారీ కట్టుకోవాలి లేదా హాఫ్ శారీనైనా చేసుకొని మనం వెళ్ళొచ్చు. సో వీటిలో కొన్ని సేవలకైతే పిల్లల్ని అలౌ చేస్తారు, కొంతమంది వాటికైతే పిల్లల్ని అలౌ చేయరు. సో జనరల్గా అయితే నేను చెప్తున్నది ఏంటంటే సహస్ర దీపాలంకరణ సేవ అనేది సాయంత్రం 5 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. సో గుడి ముందు మన దగ్గర అక్కడ గుడి ముందు సహస్ర దీపాలంకరణ మండపం ఉంటుంది. అక్కడ స్వామివారిని ఊరేగించి అక్కడ దీపాలతో చేసి ఆ తర్వాత దర్శనానికి అయితే పంపిస్తారు. సో ఈ ఆర్జిత సేవ దర్శనాలు అన్నిటికీ మనము ఇక్కడ సుపదం ద్వారా మనం ఎంటర్ అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ అలాగే కళ్యాణోత్సవం. సో ఈ కళ్యాణోత్సవం అంటే నిత్య కళ్యాణదారుడు ఆయన. సో ఎప్పుడూ కళ్యాణం జరుగుతుంటుంది స్వామివారికి. సో ఈ కళ్యాణోత్సవం ఏంటంటే మధ్యాహ్నం 12 నుంచి 1, 1:30, 1, 2 అవుతుంది యావరేజ్గా మనం బయటకు వచ్చే అంతవరకు జరుగుతుంది. అయితే 12 గంటలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం 10 గంటలకల్లా క్యూలో పోతే ముందు కూర్చోవచ్చు అనమాట. అది కూడా సుపదం ద్వారా ఎంటర్ చేస్తారు. నెక్స్ట్ అలాగే ఉంజల సేవ కూడా సేమ్ ఇది ఆఫ్టర్నూన్ ఉంటుంది. సో ఇది కూడా ఏంటంటే సేమ్ అలాగే మన సుపదం ద్వారా పంపిస్తారు. నెక్స్ట్ ఆర్జిత బ్రహ్మోత్సవం ఏంటంటే మనకి గుడికి కొంచెం బయట ఆర్జిత బ్రహ్మోత్సవం మండపం ఉంటుంది. స్వామివారు మనం ఎలాగైతే బ్రహ్మోత్సవాలు స్వామివారు రకరకాల ఊరేగింపు అంటే గరుడు సేవ, అలాగే సింహవాహన సేవ ఇలాంటివి ఉంటే వాటిల్లో స్వామివారిని ఊరేగిస్తారు. అలాగే ఇక్కడ ఉత్సవ విగ్రహాలతో చేస్తారనమాట. సో అది కూడా మధ్యాహ్నం ఉంటుంది. అక్కడ అది అయిపోయిన వెంటనే మనం సుపదం ద్వారా ఎంటర్ అయితే చేస్తారనమాట. సో వీటికైతే పిల్లల్ని అయితే అలౌ లేదు. మీకు కావాలంటే అక్కడ సుపదం ద్వారా ఎక్స్ట్రా టికెట్ 300 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. సో దీనికైతే మస్ట్ అండ్ should ఏంటంటే మీరు బుక్ చేసిన ఇన్ టైంలోకి అయితే వెళ్ళాలి. అలాగే దీనికి ఆధార్ కార్డు, నెక్స్ట్ అలాగే మీరు ఏదైతే బుక్ చేస్తారో అంటే యూజర్ ఐడి వాటి ఏదైతే మీకు లాగిన్ ద్వారా మీరు దర్శనం టికెట్లు బుక్ చేసుకుంటారో ఆధార్ కానీ పాస్పోర్ట్ కానీ, సో అదైతే ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. అవి ఉంటే మాత్రమే మీకు తీసుకెళ్తారు, లేకపోతే తీసుకెళ్ళరండి. సో మేము రాలేదు, మా వాళ్ళు ఏరే వాళ్ళు వచ్చి కూర్చున్నారు అంటే వాళ్ళ తరపున వెళ్ళొచ్చు అంటే వెళ్ళడానికి లేదు. ఎవరి పేరైతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆధార్ ద్వారా వాళ్ళు మాత్రమే మీరు దర్శనానికి అయితే రాణిస్తారు, రిమైనింగ్ అయితే రానిరు. సో ఇప్పుడైతే ఆర్జిత సేవలు ఎలా మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను.
సో ఫస్ట్ అయితే ప్లే స్టోర్లో మనం TTD యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడ లాగిన్ ద్వారా ఏంటంటే మన ఫోన్ నెంబర్ ద్వారా రిజిస్టర్ అవుతాం. నెక్స్ట్ అలాగే మనం యాప్ను ఓపెన్ చేయగానే పిల్గ్రిమ్ సర్వీస్ అని వస్తుంది. సో పిల్గ్రిమ్ సర్వీస్లో సేవాస్ అని ఉంటుంది. ఆ సేవలో ఆర్జిత సేవాస్ అని వస్తుంది. సో ఆ ఆర్జిత సేవను ఓపెన్ చేస్తాం. సో కరెక్ట్గా మనకి 10 గంటలు అంటారు కాబట్టి 10 గంటల లోపలైతే ఇలా బ్లూ మనకి మెసేజ్ అనేది ఉంటుంది. సో 10 తర్వాత అయితే ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత ఏంటంటే మనకి ఇలా కనపడుతుంది అనమాట. సో ఎంత టైం అనేది మనం ఇంకా ఎంత టైం పడుతుంది ఓపెన్ అవ్వడానికి అనేది ఇలా వస్తుంది. సో వచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ మన డేట్స్ ఉంటాయి. సో ఇక్కడ గ్రీన్ కలర్ ఉండే అన్ని డేట్స్. అలాగే టెంపుల్ దగ్గర ఏంటంటే తిరుమలది శ్రీవారి టెంపుల్ తిరుమల అని సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ సేవలో ఏంటంటే అన్ని సేవలు ఉంటాయి. సో ఆ సేవలో మనకు కావాల్సింది మనం సెలెక్ట్ చేసుకుని డేట్ని సెలెక్ట్ చేసుకుంటాం. సో ఇప్పుడు నేనైతే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ సేవలు ఏమున్నాయో చూడండి. ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, నెక్స్ట్ అలాగే పుష్పయాగం, ఇవన్నీ మనకి సేవల్లో ఉండే దర్శనాలు అనమాట. సో సేవ. సో దాని తర్వాత ఏంటంటే డేట్ మనం సెలెక్ట్ చేసుకుంటాం. సో డేట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ స్లాట్లు వస్తాయి. సో మనకేంటంటే ఇక్కడ ఓన్లీ 2 మెంబర్స్ మాత్రమే సేవలో మనం టికెట్లు బుక్ చేసుకోగలం. రిమైనింగ్ మెంబర్స్కి జాయిన్ మనం బుక్ చేసుకోలేం, ఓన్లీ 2 మెంబర్స్కి. సో నేను ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను సహస్ర దీపాలంకార సేవను బుకింగ్ చేశాను. సో ఇలాగ మనం రిమైనింగ్ సేవలన్నింటినీ బుక్ చేసుకోవచ్చు. సో సేవను బట్టి కాస్ట్ అనేది కూడా ఉంటుంది. నెక్స్ట్ అలాగే మనకి అక్కడ ఎన్ని టికెట్లు అనేది వస్తుంది. దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత అడిషనల్ లడ్డు అవసరమా లేదా అనేది మన ఇష్టం అనమాట. కావాలంటే బుక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ సేవా డీటెయిల్స్ వస్తుంది, ఎంతమందిని బుక్ చేస్తాం, ఎంత కాస్ట్ అనేది. ఆ తర్వాత జనరల్ డీటెయిల్స్ని అయితే మనం ఇవ్వాలి. సో జనరల్ డీటెయిల్స్లో ఏముంటాయంటే mail ID, city, state, country, pin code ఇలా ఉంటాయి. సో వాటి తర్వాత ఏంటంటే మనము ఇక్కడ పిలిగ్రిమ్ డీటెయిల్స్ ఇవ్వాలి. మన నేము, మన ఏజు, అలాగే ఐడి ప్రూఫ్ అంటే ఆధార్ కానీ పాస్పోర్ట్ కానీ. సో పాస్పోర్ట్ ఏంటంటే ఎన్ఆర్ఐ వాళ్ళు మాత్రమే. ఐడి కార్డ్ మనది ఏమొస్తుందంటే ఆధార్ ఇచ్చుకోవాలి. సో ఆధార్ ఇచ్చిన తర్వాత మన డేటా అనేది ఫిల్ అవుతూ వస్తుంది. సో ఎంతమంది అంటే 2 మెంబర్స్ కాబట్టి 2 మెంబర్స్ డేటాని అయితే మనం ఎంటర్ చేస్తాం. సో ఎంటర్ చేసిన తర్వాత ఓవరాల్గా అక్కడ మనల్ని అడుగుతుంది. సో డేటా మనం కన్ఫర్మేషన్గా ఇచ్చామా లేదా అని అడుగుతుంది. సో తర్వాత ఆర్జిత సేవలో మనకి ఎంత అయింది టికెట్లు, అంటే ఎంతమంది మెంబర్స్, ఒక్కొక్కరు పర్సన్కి ఎంత టికెట్ అయింది అనేది వస్తుంది. సో దాన్ని చేసిన తర్వాత ఏంటంటే మనం ఫోన్పే are Google pay ద్వారా మనం చేసుకుంటాం. సో చేసుకున్న తర్వాత అక్కడ మనకి ఎంత కాస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ అలాగే డౌన్లోడ్ రిసిప్ట్ చేసుకుంటే మనకి టికెట్ అనేది కూడా డౌన్లోడ్ అవుతుంది. సో ఈ విధంగా మనం ఆర్జిత సేవల్ని టికెట్ని మనం బుక్ చేసుకోవచ్చండి. ఓకేనండి, thank you.